మీ చిన్నతనంలో ప్రతి ఒక్కళ్ళు ఈ స్టోరీని వినే ఉంటారు. ఒక రాజుగారు ఉంటారనమాట. రాజుగారికి ఇద్దరు భార్యలు ఉంటారు. మొదటి భార్యకి తల మీద అస్సలు వెంట్రుకలు ఉండవు. రాజుగారి రెండో భార్యకు మాత్రం తల మీద రెండు వెంట్రుకలు ఉంటాయి. ఆమెకే రెండు వెంట్రుకలు ఉన్నాయన్న అహంకారంతో ఎవ్వరిని లెక్క చేసేది కాదు. మొదటి భార్యను అస్సలు లెక్క చెయ్యకుండా రెండో భార్య అహంకారంతో గర్వంతో ఊగిపోతూ ఉండేది. ఎలాగైనా రాజ్యంలో నుండి మొదటి భార్యను పంపించేస్తే తనొక్కతే ఈ రాజ్యానికి రాణి కావచ్చు అని ఆశపడుతుంది. అనుకున్నట్టుగానే రాజుగారి దగ్గరకు వెళ్ళిన రెండవ భార్య మొదటి భార్య గురించి చెప్తూ, ప్రభు, ఆమెకు జుట్టు లేదు కదా, రాజ్యంలో అందరూ నవ్వుతున్నారు. మీ మొదటి భార్య ఇక్కడ ఉండడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు ప్రభు, ఆమెను ఇక్కడి నుంచి పంపించేసేయండి అంటుంది. రెండవ భార్య మాటలు నమ్మిన రాజుగారు మొదటి భార్య ఏడుస్తున్నా పట్టించుకోకుండా, నువ్వు నీ తల మీద మొత్తం జుట్టుతో వస్తేనే మళ్ళీ ఈ రాజ్యంలోకి తిరిగి రా, లేకపోతే నీ మొహాన్ని మళ్ళీ మాకు చూపించకు అని మొదటి భార్యను రాజుగారు రాజ్యంలో నుండి గెంటి వేస్తారు. అలా ఏడుస్తూనే మొదటి భార్య నడుస్తూ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చీమల పుట్ట కనిపిస్తుంది. ఆ చీమల పుట్టను చూసిన మొదటి భార్య వాటికి కొంచెం పంచదార వేస్తుంది. ఇంకా మళ్ళీ ముందుకు నడుస్తూ ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక మల్లె చెట్టు కనిపిస్తుంది. బాగా వాడిపోయి ఉంటుంది నీళ్లు లేక. అలా మల్లె చెట్టుని చూడలేక రాజుగారి మొదటి భార్య చెట్టుకు నీళ్లు పోసి మళ్ళీ ముందుకు నడుస్తుంది. కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత ఒక గుర్రానికి కాల్లో ముళ్ళు గుచ్చుకొని నడవలేని పరిస్థితిలో ఉంటుంది. గుర్రం కాలికి ఉన్న ముళ్ళును తీసేసి గుర్రానికి కొంచెం మేత వేసి రాజుగారి మొదటి భార్య అలాగే కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక అవ్వ ఆమె దగ్గరకు వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని అడుగుతుంది. మొదటి భార్యకు జుట్టు లేని కారణంగా రాజ్యంలో నుంచి పంపించేశారు అని జరిగిన విషయం అంతా చెప్పి మళ్ళీ ఏడుస్తుంది మొదటి భార్య. సరే అయితే నేను నీకొక ఐడియా చెప్తాను, నువ్వు ముందు వెళ్ళి ఉప్పు సముద్రంలో మునుగు, తర్వాత వెళ్ళి పాల సముద్రంలో మునుగు, నీకు ఎంత జుట్టు కావాలో అంత జుట్టు వస్తుంది అని ఆ అవ్వ మొదటి భార్యకు మంచి సలహా ఇస్తుంది. అవ్వ చెప్పినట్టుగానే ఆమె ముందు వెళ్ళి ఉప్పు సముద్రంలో మునుగుతుంది, తర్వాత వెళ్ళి పాల సముద్రంలో మునుగుతుంది. వెంటనే ఆమెకు తల నిండా జుట్టు వస్తుంది. చాలా అందంగా తయారవుతుంది రాజుగారి మొదటి భార్య.
ఎంతో సంతోషంతో మొదటి భార్య తిరిగి అవ్వ దగ్గరకు వస్తుంది. అవ్వ ఆమెకు కొత్త చీర, కొత్త నగలు తీసి ఇస్తుంది. అవి వేసుకొని మళ్ళీ తిరిగి రాజుగారి దగ్గరకు బయలుదేరుతుంది మొదటి భార్య. అంతకుముందే సహాయం చేసినటువంటి గుర్రం ఆమెను ఎక్కించుకుంటుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మల్లెపూలు దండ కనిపిస్తుంది. దాన్ని తలలో పెట్టుకుంటుంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చీమలు కనిపిస్తాయి. వాటికి సంతోషంగా బాయ్ చెప్పి రాజుగారి దగ్గరికి వస్తుంది ఆమె. రాజుగారు జుట్టుతో ఉన్న మొదటి భార్యను చూడగానే చాలా సంతోషపడిపోతాడు. అక్కడే ఉన్న రెండవ భార్య మాత్రం ఈమెను చూసి కోపంతో రగిలిపోతుంది. ఆమె కూడా అంత జుట్టు సంపాదించాలన్న కోపంతో బయటికి వస్తుంది. దారిలో చీమల పుట్ట కనిపించగానే కోపంగా దాన్ని తన్నేస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మల్లె చెట్టు కనిపిస్తుంది. కోపంతో దాని కొమ్మలను విరిచేస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళాక కనిపించిన గుర్రాన్ని కూడా తనకున్న అహంకారంతో కొరడాతో కొడుతుంది. చివరకు అవ్వ దగ్గరకు వెళ్ళి కోపంగా, నాకు జుట్టు కావాలి, ఏం చేయాలో చెప్పు అని అహంకారంతో అడుగుతుంది. ఆ అవ్వ మొదటి భార్యకు ఇచ్చినట్టుగానే రెండవ భార్యకు కూడా సలహా ఇస్తుంది. ముందు వెళ్ళి ఉప్పు సముద్రంలో మునుగుతుంది. ఉన్న రెండు వెంట్రుకలు పోతాయి. తర్వాత వెళ్ళి పాల సముద్రంలో మునుగుతుంది. జుట్టు బాగా వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి మునిగితే ఇంకా బాగా వస్తుంది అన్న అత్యాశతో మళ్ళీ రెండవసారి కూడా మునుగుతుంది. ఉన్న జుట్టు కూడా పోతుంది. కోపం, పొగరు, గర్వం అన్నీ తగ్గి ఏడ్చుకుంటూ అవ్వ దగ్గరకు వస్తుంది. అవ్వ ఏం చేస్తుంది? పాత చీర, పాత నగలు ఇస్తుంది. అవే పాత చిరిగిన బట్టలు వేసుకొని చివరికి రాజు దగ్గరికి బయలుదేరుతుంది. దారి మధ్యలో గుర్రం కనిపిస్తుంది. కానీ ఈమెను ఎక్కించుకోవడానికి నిరాకరిస్తుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మల్లె చెట్టు కనిపిస్తుంది. ఈమెను చూసి ఫక్కున నవ్వుతుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చీమలన్నీ వచ్చి ఈమెను కుట్టేస్తాయి. అలాగే ఏడుస్తూ పాత చిరిగిన బట్టలతో రాజ్యంలోకి రాజుగారి దగ్గరకు వెళ్తుంది. రెండో భార్యను చూసిన రాజుగారు ఆమెను చూసి అసహ్యించుకుంటూ, ఇలా తయారయ్యావేంటి, ముందు రాజ్యంలో నుంచి బయటికి వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మొదటి భార్య, క్షమించండి రాజుగారు, ఎంతైనా ఆమె నా చెల్లి కదా, అలా పంపించకండి, ఇక్కడే ఉంచుకుందాము అని బ్రతిమలాడుకుంటుంది. సరే, అలా అయితే రెండో భార్యని పశువుల దొడ్డిలో ఉంచండి, మొదటి భార్యని రాణిగా ప్రకటిస్తున్నాను అని రాజుగారు హర్షం వ్యక్తం చేస్తారు. చెరపకురా చెడేవు అనే దానికి రెండో భార్య బాగా పనికొస్తుంది అనుకుంటా. అండ్ మీ చిన్నతనంలో ఈ స్టోరీని కనుక విని ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి.